హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీ ముందుకి ఇవాళ ఆ, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ నుండి మనకి ఇందాకే ఆ, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎఫ్ఎస్ఓ నుండి మనకి ఆ, రిజల్ట్ అనేది ఆ, ఇవ్వడం జరిగింది. అంటే మనకు సెప్టెంబర్ సెవెంత్న స్క్రీనింగ్ టెస్ట్ ఇవ్వడం జరగడం జరిగింది. దానికి సంబంధించి ఓవరాల్గా ఏడు వందల తొంభై ఒకటి పోస్టులకు సంబంధించి మనకి ఆ, ఎగ్జామ్ స్క్రీనింగ్ టెస్ట్ జరిగింది. మనకు దానికి సంబంధించి ఆన్సర్ కీ అనేది అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ డిస్ప్లే చేయబడుతున్నది. సో దాన్ని మనము ఇక్కడ ఫస్ట్ వచ్చి ఇక్కడ పైన వచ్చి ఎఫ్ఎస్ఓ అండి. అండ్ రెండోది వచ్చి result of screening test offline మోడ్లో జరిగింది కాబట్టి దీనికి ఇక్కడ సబార్డినేట్ సర్వీస్ సంబంధించి ఇక్కడ మనకి నోటిఫికేషన్ ఆల్రెడీ సంబంధించి మనకి ఆన్సర్ కీ అనేది ఇక్కడ ప్రొవైడ్ జరిగింది. మనకి ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ రిజల్ట్ మోడ్ ఫస్ట్ ఏంది ఎఫ్ఎస్ఓ సంబంధించి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి, అలాగే రెండు వచ్చి screen test of F A forest beat officer and అలాగే అసిస్టెంట్ బీట్ సంబంధించి ఇక్కడ క్లిక్ చేయండి. ఇట్లా క్లిక్ చేయగానే ఇక్కడ రిజల్ట్ నోటిఫికేషన్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి మనకు ఇట్లాగా చూపిస్తుందండి. అంటే ఇక్కడ ఎంతమంది క్వాలిఫికేషన్ అయ్యారు అనేది మనం ఇప్పుడు చూస్తున్నది ఎఫ్బిఓ అండ్ అలాగే ఏ ఏబిఓ అంటే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ మరియు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మంచి ఓవరాల్గా పదమూడు వేల ఓవరాల్గా పదమూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది క్వాలిఫై అయ్యారు మెయిన్స్కి సంబ మెయిన్స్కి సంబంధించి. దీనికి ఆరు వందల తొంభై ఒకటి పోస్టులు ఇవ్వడం జరిగింది. ఆరు వందల తొంభై ఒకటి పోస్టులు ఆరు వందల తొంభై ఒకటి మందిలో మెయిన్స్కి వచ్చి ఇంతమంది పదమూడు వేల ఎనిమిది వందల ఎనిమిది పదమూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు మంది క్వాలిఫై అయ్యారు. ఇదే అండి మెయిన్స్ సంబంధించి. ఇక్కడ చూసారా, direct recruitment of the post forest beat officer assistant beat officer సంబంధించి సబార్డినేట్ సబ్ ఆర్డినేట్ సర్వీస్ ప్రకారం list of candidate provision qualified main mains examination the screen test held seven nine అంటే ఇదిగో మన జరిగిన దానికి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ క్వాలిఫై అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదండి ఓవరాల్గా మనకి చూసుకున్నైతే మనకి ఎలా ఫైండ్ అవుట్ చేసుకుంటే మీరు త్రిబుల్ డాట్ తీసుకొని ఇక్కడ ఫైండ్ ఇన్ పేజ్లోకి వెళ్ళి మీ యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేసినట్టయితే మనకి suppose six zero eight zero one four ఇట్లా ఇట్లాగా ఫైవ్ ఫోర్ ఫైవ్ ఇట్లాగా ఎంటర్ చేయగానే మనకి డిస్ప్లే అవుతుందండి. ఇదండి. అలాగే మనకి చూసుకున్నైతే ఎఫ్ఎస్ఓ సంబంధించి కూడా అట్లాగే ఇవ్వడం జరిగింది. దేంట్లో వచ్చి దేంట్లో వచ్చి వంద పోస్టులకు గాను రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. అంటే almost one is to three, almost one is to two. ఎట్లా అంటే ఒక పోస్ట్కి వచ్చి ఒక పోస్ట్కి వచ్చి ఇరవై మూడు మంది కాంపిటేషన్ ఉందండి. One is to twenty three members ఇట్లాగా అంటే హండ్రెడ్ డివైడ్ బై వచ్చిన ఎంత మెంబర్స్ వచ్చారో చూస్తే ఒక పోస్ట్కి ఇరవై మూడు మంది. అంటే జోన్ వైజ్ ఉంటుంది, దానిలో ఏ జోన్లో ఎంతమంది ఉన్నారు మరొక వీడియోలో చెప్తాను. ఇదండి ఇవాళ మీకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరొక వీడియోలో ఫుల్ క్లారిఫికేషన్తో I mean మీకు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది కాంపిటీషన్ ఉందో చెప్పడానికి మరొక వీడియోలో వస్తాను. కామెంట్ చేసినట్టయితే ఓకే అండి. మన ఛానల్ ఫస్ట్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.